ఈ ప్రోడక్ట్ మీరు మీ ఫోన్స్లో షార్ట్స్ చూసేటప్పుడు అడ్వర్టైజ్మెంట్ లాగా వస్తూ ఉంటుంది. ఇది క్లెన్సింగ్ మిల్క్ అంటాడు. మీరు చేతిలో పెట్టుకుంటే ఒక 3/4 కూడా రాదు బాటిల్. అండ్ ఒకటి కొంటే 3 ఫ్రీ అంటాడు. కానీ నాకు వచ్చిన బాటిల్స్ ఈ చిన్న చిన్నవి 3 వచ్చాయి. 499కి 3 వచ్చాయి. నేను ఇక్కడ ట్యాప్స్ క్లీన్ చేసి చూద్దాం అని చెప్పి ఫస్ట్ టైం నేను నార్మల్గానే క్లీన్ చేసుకున్నాను. తర్వాత మీకు చూపించడం కోసం మీ ఎదురుగా ఇది వేసి చూపిస్తున్నాను. క్లెన్సింగ్ మిల్క్ లాగా చూపిస్తాడు దాంట్లో, కానీ ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది. అండ్ వీటిని కొంతసేపు రుద్ది కూడా అట్టిపెట్టి చూశాను నేను. చూసినా కూడా అది ఎలా ఉన్నది అలాగే ఉంటుంది, ఏమి కొంచెం కూడా చేంజ్ లేదు నాకు. కాసేపు అట్టు పెట్టి రుద్ది మళ్ళీ రుద్ది ఇలా చూసినా కూడా మనం నార్మల్గా ఎప్పుడు యూస్ చేసే మెటీరియల్స్ యూస్ చేసుకుని కడుక్కుంటేనే మనకు కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు చక్కగా, దాంట్లో చూపించినట్టు ఉంటుందనేసి మనం ఇలాంటివి తెప్పించామనుకోండి. ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం నేను యూస్ చేశాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. చూడండి, ఇక్కడ నేను మీకు క్లీన్ చేసి కూడా చూపిస్తాను. మొత్తం ఎలా ఉన్నది అలాగే సేమ్ యాజ్ it ఈస్గా ఉంది. కొంచెం అంటే కొంచెం కూడా పోలేదు. 499 దాంట్లో చూపిస్తారు ప్రైస్. అది ఈ చిన్న చిన్న 3 బాటిల్స్ ఇచ్చేసి 499 తీసుకున్నారు. చూడండి, ఆ గ్రీన్ షేడ్ కూడా పోలేదు చూసారా, అది ఎలా ఉందో అలాగే ఉంది. నాకు ఈ ప్రోడక్ట్ అయితే శుద్ధ దండగా అనిపించింది. నేను అన్నీ క్లీన్ చేసి చూశాను. దాంట్లో కార్స్ క్లీన్ చేసుకోవచ్చు, ప్లాట్ఫామ్స్ మొత్తం అసలు ఎప్పుడెప్పుడు ఏవో డాగులన్నీ క్లీన్ చేసుకోవచ్చు అని చూపిస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ నేను క్లీన్ చేసి చూశాను. చూసినా కూడా ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి, ఏమి కొంచెం అంటే కొంచెం కూడా చేంజ్ లేదు. మనీ వేస్ట్ మనకి. ఇలాంటి ప్రోడక్ట్ తీసుకోవడం కంటే మనం ఎప్పుడు యూస్ చేసుకునే ప్రోడక్ట్స్ యూస్ చేసుకోవటమే బెస్ట్. ఇదైతే అస్సలు కొనకండి. మీ వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి తప్పకుండా, వాళ్ళ మనీ అన్నా సేవ్ అవుతుంది. నేను ఇబ్బంది పడినట్టు మీరు అయ్యో తర్వాత పోలేదే ఇలా బాధపడకుండా ఉంటారు ముందే కొనకుండా ఉన్నారంటే. తప్పకుండా షేర్ చేసి అందరికీ అవేర్నెస్ కల్పించండి. ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం అస్సలు కొనద్దు, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. అండ్ ఈ లాస్ట్లో నేను ఈ ప్రోడక్ట్ నేమ్ అవి ఇస్తున్నాను చూడండి, గుర్తుపెట్టుకోండి మీరు.